అందరికి దండాలు. T10 Ekdum ముచ్చట్లకు స్వాగతం. చలో Rajakka వచ్చిందంటే ముచ్చట మును పెట్టి చెప్తది. బీహార్ లా JDU ఆర్జేడీ కలిసిన సర్కార్ల అధికారంలో ఉన్నప్పుడు వేలాది మంది నిరుద్యోగులు టీచర్ కొలువులకు ఎంపికయ్యిండ్రు. తేజస్వి యాదవ్ వల్లనే మా అందరికి కొలువులు వచ్చినాయి అని అక్కడ జనం నమ్ముతారు. ఇక జనము ఆర్జేడీకే సపోర్ట్ చేస్తుండ్రు. ఇప్పుడు వచ్చే నెల 3వ తారీఖు నాడు లాలూ ప్రసాద్ యాదవ్, తేజస్వి యాదవ్, సిపిఐఎం ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి ఇంకా వామపక్ష నేతలతో కలిసి కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ వీళ్ళందరూ కలిసి మార్చి 3వ తారీఖు నాడు మహాకూటమి ఆధ్వర్యంలో పెద్ద ర్యాలీ తీయబోతున్నారు లా. అయితే బీజేపీ ఉత్తరప్రదేశ్ లా మునుపెన్నడలేని ప్రేమ కురిపిస్తున్నది ముస్లిం మైనార్టీల మీద. వాళ్ళ ఓట్ల కోసము మస్తు పాటలు పాడుతుంది. ఎన్ని పాటలు పడ్డా గానీ ఓట్లయితే సమాజ్వాదీ పార్టీ కాంగ్రెస్ కూటమి ఖాతాలనే పడబోతున్నాయి. అయితే బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ఇప్పుడు ఎన్డీఏలకు జంప్ అయ్యిండు కాబట్టికే బీహార్ లో ఉన్న ఓట్లన్నీ మాకే వస్తాయని గంపడాశలు పెట్టుకుంది బీజేపీ. కానీ అంత సీన్ కనబడతలేదాడా. ఈశాన్య రాష్ట్రాలల్లా జార్ఖండ్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాలల్లా మున్పున్న దానికంటే కూడా బీజేపీ గాలి చాలా తక్కువ ఇసురుతున్నదనబట్టిరి. ఇక ఇండియా కూటమి ముందల ముందల జమ్మూ కాశ్మీరు, హిమాచల్ ప్రదేశ్, ఈశాన్య రాష్ట్రాలల్లా బలాన్ని పెంచుకుంటే ఈ ఎన్డీఏని తక్కువ స్థానాలకు పరిమితం చేసుడు పెద్ద కష్టమేం కాదు. లోక్సభ ఎన్నికలల్లా కాంగ్రెస్ కమలమొల్లు 200 స్థానాలకు పైగా తగ్గాఫర్ తలబడబోతున్నాయి. ఈ స్థానాలల్లా కాంగ్రెస్ తన బలాన్ని పెంచుకుంటే బీజేపీ ఆట కట్టియొచ్చు. అయోధ్యలా కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ చేసిన హిందీ రాష్ట్రాలల్లా కమలానికి ఓట్లు పడతట్టే లేవు పోర్రి. ఇంకా దీనికి తోడు ఆకాశాన్ని అందుతున్న నిత్యావసర ధరలు, నిరుద్యోగము, మత చిచ్చులు, కలహాలు, జగడాలు, పంచాలు, అవినీతి, వ్యవసాయ సంక్షోభము, ఇవన్నీ సమస్యలు ఎన్డీఏని ఇంకింత లోతుల పడేసినాయి అనుకో రాదుర్రి. ఇక ఆపు కాంగ్రెస్ నడుమ సంబంధాలు బెడిసి కొట్టినాయని Modi Media లా బొచ్చడు ప్రచారం చేస్తున్నారు. కానీ ఇప్పుడు వచ్చే లోక్సభ ఎన్నికల కొరకు ఈ రెండు పార్టీలు కలిసి హర్యానా, గుజరాత్, గోవా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలలో కలిసి బర్రెలకు దిగబోతున్నాయి. అయితే పంజాబ్ లా విడివిడిగా పోటీ చేయబోతున్నాయి ఈ రెండు పార్టీలు. దక్షిణ దిక్కు చూస్తే ఎన్డీఏ పరిస్థితి అధ్వానంగా ఉన్నది. ఇంకా కర్ణాటకలా కాంగ్రెస్ అధికారంలో ఉన్నది. పోయిన తాప లోక్సభ ఎన్నికలల్లా ఈ రాష్ట్రంలో బాగానే మెజార్టీ ఉండే బీజేపీది. మొత్తం ఈ రాష్ట్రంలో 28 లోక్సభ స్థానాలు ఉంటే బీజేపీకి 25 స్థానాలు, కాంగ్రెస్ కు 1, జేడీఎస్ కి 1, ఇక ఒకలేమో స్వతంత్ర అభ్యర్థులు గెలిచిండ్రు. ఇప్పుడు ఈడ కాంగ్రెస్ బాగా స్పీడ్ మీద ఉన్నదనుకో రాదుర్రి, ఈడ కమలం పరిస్థితి కథమైతట్టే కనబడుతున్నది. మరి పొట్టి తెలంగాణలోనే ఆ పార్టీకి కొద్దిగా బలం ఉంది.
ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ రాష్ట్రాలల్లా ఆయింత కూడా లేదనే చెప్పాలే. చూసిర్రా, కమలానికి చక్కగా గాలే ఇసురుతలేదు గాని ఇంకో దిక్కు కమలనాథులు బగ్గ బలముంది మా పార్టీకి, అధికార పగ్గాలు మేమే చేతిలో పడతామని ఉత్తుత్తి ఊకదంపుడు ముచ్చట్లు చెప్తున్నారు అని జనం మాట్లాడుకోబట్టిరి. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ రాసడం మర్చిపోకుండ్రి. ఇది లైలెట్ ముచ్చట. మళ్ళీ రేపటి ఏకదం ముచ్చటతోని మళ్ళా కలుస్తా. అది వరదాకా చూస్తూనే ఉండుర్రి T10.